సచివాలయ ఉద్యోగుల సమస్య ఒకటి అయితే ప్రభుత్వం పరిష్కారం మరొకటి చూపిస్తుందని, హేతుబద్ధీకరణ ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం కాదని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ అన్నారు.
విలేజ్ వార్డు Secretariat ఉద్యోగుల విషయంలో సమస్య ఒకటైతే పరిష్కారం మరొకటి చేస్తున్నటువంటి రీతిగా కనిపిస్తూ ఉన్నది. చేస్తున్నటువంటి కేటగరైజేషను అండ్ దాని rationalization మేము వ్యతిరేకం కాదు, అది అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్. మీరు ఆ వ్యవస్థని ఎలా పనిచేయించాలనే దానికోసం మీరు ఆ వార్డు విలేజ్ Secretariat కేటగరైజ్ చేసుకుంటూ ఆ పంచాయతీ వార్డుని కేటగరైజ్ చేస్తూ అక్కడ ఉండే సంఖ్యను రేషనలైజ్ చేస్తున్నారు. అది అడ్మినిస్ట్రేషన్లో భాగం. వారు ఆ ఉద్యోగులు కోరుతున్నారు ఏంటి, మాకు రావాల్సిన పెండింగ్ జీతభత్యాలు, మా సర్వీస్ ప్రయోజనాలు, మా పదోన్నతి వ్యవహారాలు, అసలు మేము ఏ శాఖలో ఉద్యోగులు, మా నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి చెప్పండి మహాప్రభు అని వాళ్ళు అడుగుతూ ఉంటే సమస్య అదే అయితే rationalization కేటగరైజేషన్ చేస్తున్నామని చెప్పి చెప్పడం సమస్యకి పరిష్కారం కాదనే విషయాన్ని.